అల్లు అర్జున్ కి పాన్ ఇండియా స్టార్ గా క్రేజ్ ని తెచ్చిన చిత్రం పుష్ప వన్. సుకుమార్ తెరకెక్కించిన ఈ చిత్రంలో ఎర్రచందనం స్మగ్లర్ గా బన్నీ నటించిన విషయం తెలిసిందే. పుష్ప the rise అంటూ తొలి భాగంగా ఈ చిత్రం రిలీజ్ అయింది. ప్రస్తుతం రెండో భాగం పుష్ప the rule అనే టైటిల్తో రూపొందుతోంది. పుష్ప చిత్రంలో పుష్పరాజ్గా బన్నీ ఓ లారీలో ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేస్తూ ఉంటాడు. అచ్చం అలాంటి లారీనే ఇప్పుడు రియల్ లైఫ్లో గిఫ్ట్గా అందుకున్నాడు అల్లు అర్జున్. అంతేకాక ఆ గిఫ్ట్ని చూసి తెగ మురిసిపోతున్నట్ట. మరి ఆ గిఫ్ట్ అంత బాగా నచ్చేసిందట. అందుకు కారణం ఏమిటి అంటే ఆ గిఫ్ట్ ఇచ్చింది ఇంకెవరో కాదు, అల్లు అర్జున్ ముద్దుల కొడుకు అయాన్. బన్నీకి అల్లు అయాన్ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వదలిచి ఇదిగో ఇలా పుష్ప లారీని క్యూట్ క్యూట్ గా ఇచ్చేశాడట. దీన్ని ఫోటో తీసి సోషల్ మీడియాలో తన ఫ్యాన్స్ తో ఆనందాన్ని పంచుకున్నాడు బన్నీ. పుష్ప మూవీలోని లారీని అలంకరించిన రీతిలోనే ఈ బొమ్మ లారీని రంగురంగులతో అలంకరించారు. టాప్ పైన పుష్ప అని రాశారు. చిన్నబాబు అయాన్ నుంచి వచ్చిన అందమైన బహుమతి అంటూ ఎంతో సంబరపడిపోతున్నాడు బన్నీ.